వానలు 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 పారే కొండ కోనలు వానలు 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 పారే కొండ కోనలు చిటపట కురిసే చినుకులు మిలమిల మెరిసే మెరుపులు చిటపట కురిసే చినుకులు మిలమిల మెరిసే మెరుపులు పిల్లల పడవల నడకలు మనసు నిండుగా వేడుకలు పిల్లల పడవల నడకలు మనసు నిండుగా వేడుకలు బెకబెక అరిచే కప్పలు కిలకిల చేపలు బెక బెక అరిచే కప్పలు కిలకిల చేపలు వానలు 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 పారే కొండా కోనలు పారే కొండా కోనలు